ఎవరికైనా ఫోన్ చేసుకో, నాకు మాత్రం గలీజ్ ఫోన్ చేస్తావు నువ్వా?
ఆల్రెడీ 3 వికెట్స్ లాస్లో ఉన్నారు.
ఏమి?
No ball.
No ball ఇచ్చాడు ఎంపైరు.
స్పెల్ గాడ్ అవసరం లేదు.
ఏమే? అటు కాదు, నువ్వు లవర్ అయినా కూడా ఫోన్ చేయి. నువ్వు 12 గంటలకు ఫోన్ చేస్తాను అంటున్నావా? ఒరే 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 నాయన, వద్దులే కానీ ఏం చెప్పు.
Good shot, good shot Suresh, excellent.
ఆ?
6 పరుగులు వచ్చాయి.
ఉంది ఉంది, బాల్ ఇక్కడే ఉంది.
చేయలేదు, తప్పు అయిపోయింది, చేయను అది. ఆదివారం కదా ఈరోజా?
నెల్లూరు టోర్నమెంట్ జరుగుతుంది చూడండి.
సరే నాన్న. అబ్బా యశ్వంత్ దండగా రావుడా, యశ్వంత్ దండగా.
క్యాచ్ క్యాచ్
ధోని ఫస్ట్ కోరుకున్నాడు వాడు, రెండో
ఒకటే చెప్తాను.
ఎవరా?
వాడు ఫీల్డింగ్.
ఏంది?
రెండో ఛాన్స్ ఇటు తిరుక్కొచ్చిలా వాడిని కోరుకున్నాడు యశ్వంత్ని.
ఒరే నాన్న, నేను ఈ పండుగ నన్ను వదిలేసి దయచేసి.
వాడు పోయిన సీజను ఆడాడు, మనం కూడా మన పక్క తీసుకుందాం.
ఆడు రేపే బయలుదేరుతారు, ఉన్నాం స్వామి, మీరు ఎందుకు మమ్మల్ని తగ్గ తింటున్నాం మీరా?
No ball.
రేపే బయలుదేరు. ఆయన రోజు కూడా ఉన్నాయా?
First over.
ఎవరా?
No ball, free hit.
ఏమో ఆడే జరుగుతుందంటాయా?
ఏం చేస్తారు ఇప్పుడు?
ఆడ మన సీకే పిల్లల మనం నడుచుకుంటూ పోతాం సార్ పీ ఆడ స్టార్టింగ్లో జరుగుతుంది. మనం ఫోన్ చేసింది ఏడ రాము అనింది. నువ్వు కొత్త మూసుకొని ఫోన్ పెట్టమని చెప్పిన నేను.
బాల్ బౌలింగ్ వెంకటేశ్వర్లు కెప్టెన్.
ఆడే ఉందంట. వస్తా వస్తా, పక్కనే కదా, నడుచుకుని వెళ్ళిపోవచ్చు.
మొదటి ప్రజలు కూడా మీరు ఇంకా క్యాచ్ వదిలేడు మళ్ళీ.
అగ్గో నువ్వు ఇంక ఈ మాటలు మాట్లాడితే
మా దురదృష్టం ఏంటంటే ఆ బాల్ పోవటం, వెంటనే బాల్ లేకపోవటం.
సుభాష్ ఈరోజు బౌలింగ్ కేవలం బాబాయ్ చాలా హ్యాపీ ఫీల్ అవుతాడు.
ఎవరికా?
మాకు మొన్న
నీకు ఆ రోజు నీకు అదే మైనస్ పాయింట్.
సుభాష్ రా మాట.
బాల్ కానీ ఉండి వెంటనే వేసేసి ఉంటే
వస్తా వస్తా. ఎవరికి?
ఫోర్.
ఎవరికి?
బాల్ పడిపోయింది.
సురేష్ని వెంటనే తీసుకుంటారు అనుకోలే నేను.
నిన్ను కోరేస్తున్నాడు, ఫామ్లో ఉంటుందా, బౌలింగ్ చేస్తున్నా, బ్యాటింగ్ ఆడుతున్నా.
వీళ్ళు పిల్లకాయలు ఏదో ఆడుతున్నారని వీళ్ళు వరస్ట్గా తయారైపోయిండే, పనికిరాని ఆటలు ఆడుతున్న వీళ్ళు.
ఇప్పుడు వీళ్ళు యుగంధర్ వాళ్ళు ఇంకో మ్యాచ్ అయిపోతే
వాళ్ళు ఆల్రెడీ ఇంటికి, వాళ్ళు గెలవలేరు.
నాన్న బాల్ త్రో చేస్తా దండం పడతాను నీకు, నీ వాళ్ళు లేట్ అయిపోతుంది మ్యాచ్.
లేదు వాళ్ళకి ఛాన్స్.
ఆహా, ఓడినా ఆడకపోయినా ఎన్ని మ్యాచ్లు ఆడతారు?
త్రో బాల్ తీసుకురా.
ఇంకో మ్యాచ్ కానీ ఓడిపోతే ఉండదు.
ఏం పర్లేదు కానీ నువ్వేం ఏం చేస్తున్నావు చెప్పు.
ఆల్రెడీ వాళ్ళు డిసైడ్ నాకు తెలిసి, వాళ్ళు ఏమి రాలేరు.
అబ్బా ఎవరు నువ్వు ఆయన ఇద్దరు ఇద్దరు మ్యాచ్ ఉంటా ఉంటే ఆయన ఇద్దరు.
Bowling Venkateswarlu, good bowling, welcome back.
4 overs completed, 39 runs, loss of 4 wickets.
4 overs 34, loss of 3 wickets.
4 ఓవర్లు 39 పరుగులు, 3 వికెట్లు.
చా, నువ్వు ఎప్పుడు ఇస్తాను భలే. ఆ రోజు అంటే ఏదో ఒత్తిడి నీకు ఏం పని నీకు? నువ్వే
రెండు టీమ్స్ టేబుల్ చూడు ఒకసారి ఓపెన్ చేసి.
వద్దు వద్దు వద్దు. చా, ఇలా.
టేబుల్ మంది మూడో ప్లేస్ ఉంది మా, 0.3.
ఒరే, 2 నిమిషాలు ఫోన్ చేస్తాను, లేకపోతే దెంగ నన్ను.
మ్యాచ్ అయిపోయింది తర్వాత.
నా మాట విన్నా నుంచి చేప దెంగతా ఉన్నాను.
మూడులో ఉందా? నేను అందుకోసం. Rain is falling.
వీళ్ళు పాడుతున్నారా?
ఆహా, అది ఓడిలేనా? నేను ఎక్కడం చెప్పలేకపోతాను, ఏం చేయాలి?
కలికాల న్యూ కళ.
ఎక్కలేమంటారా?
దుబాయ్ రెండు కిలో ఇచ్చారా?
వాస్తవం
దుబాయ్ ఎవరు?
ఒరే, మొత్తం పడింది వచ్చి ప్రవీణ్ ఒకడు, డీలర్ ఒకడు.
వినోద్ దింపారా ఫస్ట్?
ఫస్ట్ వెళ్ళిపోయాడు.
ఒరే.
ఈ యుద్ధం ముగిసే లోపు ఆ కాలభైరవుని ఖతం.
ఒరే, వినోద్ దింపారా అయితే?
అన్ని క్యాచ్లే.
దినేషా ఒకటి దిగలా?
దినేష్ అవుట్.
Six runs. Good shot. Long on మీదుగా సిక్స్ తరలించాడు.
ఓడి దిగింది ఈరోజా? అవుట్ అయిపోయా? వాడు స్టార్ట్.
కొత్తల రామ్మోహన్ గోడ మీద నుంచి స్టేజ్ మీదకి రావాలి.
District player.
Kamesh గారు లైవ్ పెట్టినారు యూట్యూబ్లో, మిస్ అయితే చూడొచ్చు.
వస్తా, ఆడికి వస్తా ఉండు, ఏ పని చెప్తా. ఓ డిస్ట్రిక్ట్ ప్లేయర్ కదా మీ పక్క.
ఎవడు?
అది వాడు అడుగు, వాడు అడుగు.
వాడిని ఎవరు డిస్ట్రిక్ట్ ప్లేయర్? అచ్చా గమ్ముండా.
మైకేల్ బాగుంది ఇప్పుడు. అదే కదా.
ఆఫ్ సైడ్ ఏంటంటే Six runs, second six of the over. Good shot, good shot, Suresh.
Second sixer of the over.
Good shot.
చాలా ప్లేయర్స్ నేను వేసేసుకొని ఉంటే సరిపోయిన కూడా వాడిని కోరుకుంటారు అనుకోలే అబ్బా. సోమగోడు టక్కని తీసేసుకున్నాడు.
50 గురు లైన్స్.
వాడు కానీ ఇది తీసుకోకపోతే నెక్స్ట్ ఇయర్ మనం ఉండింది నెక్స్ట్.
ఇది కానంటే మనకు అన్నిటికీ ఒక టీం సెట్ అయిపోయింది. ఇంక దేనికి?
వీడు కానుంటే అయితే అసలు తిరిగి లేకుండా ఉండు. వాడు సక్సెస్ అయినా కూడా బాగున్ను.
చాలా కానీ బౌలింగ్ సక్సెస్ అయి ఉంటే మనం ఆలోచించుకోవాలి. Out.
Good running, good running Suresh. చెట్టు తగిలింది, డబలా ఏం లేదా?
అరే పోదాం బా.
ఏడకెళ్తా ఎందుకా?
పోదాం బా, ఇరవై సేపు ఆడ కూర్చున్నాం.
యా ఈడ జాలదా ఆడ ఎందుకా?
వాడు కూడా బాగా వేస్తున్నాడు కాంతి గుడికి బౌలింగ్.
వర్షి పోయిన సీజన్ ఫెయిల్యూర్. ఇప్పుడు కూడా ఏంటంటే బాల్ వదిలేటప్పుడు తిప్పుతా వదిలేస్తున్నాడు వర్షి. చూసా లాస్ట్ ఓవర్ కూడా. ఫస్ట్ టోర్నమెంట్ మా దాంట్లోనే కదా, బెస్ట్ బాల్ రోడే కదా, 16 వికెట్లు 17 వికెట్లు తీసాడు.
Good shot, good running, fielding, good fielding.
Good fielding.
Likhith Ram వచ్చిన ఓవర్ అయిపోయింది.
5 overs completed.
5 over 55 runs, 4 wickets.
వాడు ఆడతాడు అనుకోలే లిఖిత్, Likhith కూడా Likhith ఓడు
5 overs completed, 55 runs, loss of 4 wicket.
ఖర్చు పెట్టుకున్నాడు. వీడు వీడు
ఈడబ్బా. నువ్వెవరో పడిపోతావు
అదే అనిపోతున్నాడు నేను అనుకుంటాను.
5 overs completed, 55 runs, loss of 4 wicket.
దానికి తగ్గట్టు ఈడే ఉన్నాడా?
వీడేమన్నా
ఈ షాట్లు బాగా ఆడతాడు.
వేరే కూడా అట్టే వేస్తాడు
Singapati Kishore Yadav గారికి welcome చేస్తుంది.
Good bowling from bowler.
First from the over, first bounce.
ఇచ్చాడు ఫస్ట్ బౌన్స్. నీకు కాలు ఎక్కువ డ్యామేజ్ చేసి పోద్ది ఇది నిన్ను.
4 runs. Good shot, good shot.
4 runs.
4 పరుగులు, 4 runs. Dayakar senior bowler bowling చేస్తా ఉన్నాడు.
Double.
Ball ఎందుకు మారుస్తున్నారు మళ్ళీ మళ్ళీ?
డబల్. రాహుల్ సార్ డబల్ కొట్టాడు.
Good shot from batsman. 6 overs completed, 64 runs, loss of 4 wickets.
ఏం లైవ్ ఇది ఆగింది.
Nice popping Suman Reddy గారు.
6 overs 64 runs, loss of 4 wickets.
మీరు కాళ్ళు బాగా ఎత్తి ఆపారు.
Dubai 2 overs 20 runs 3 wickets.
ఏందిరా చంటే?
రిపోర్టర్ యుగంధర్ గారు.
ఏం సీసా ఏదన్నా ఇసిరేసి
రెడ్డి గారు కాళ్ళు ఎత్తి బాల్ ఆపారు ఆయన్ని మీరు.
ఇసిద్ధంగా ఉంటది.
ఆడియన్స్ ఏమైనా చేసుకుంటారు.
సరే, పక్కన పెట్టు.
ఇంకేమన్నా 500 ఆడతారు, మీరు అడగద్దు అయింది.
కాలు పైకి ఎత్తి ఆపాడు ఆయన.
అంటే ఏ యాక్షన్?
కాదు, ఆయన ఇది
ఏంది లైవ్ అనేది చూపిస్తుందా?
ఒకసారి.
ఆయన సాయంకి అది ఆ బాల్. సుమన్ రెడ్డి గారు, నెక్స్ట్ మ్యాచ్ మీరు దిగుతారా లేదా?
మా హరికి ఇచ్చేమాయా, ఫైనల్లో దిగుతాం మేమా.
ఓ మైక్ నీ కాడ ఉంది. ఇట్రా రే ఏగా, ఇడ్రా రే ఏగా, ఇడ్రా, ఇడ కూర్చుందిరా.
మైక్ ఎత్తుకురాడు రా.
రా, గోడ పైనే రారా, గోడ పైనే రమ్మను దా.
ఇక్కడ దుబాయ్ సీన్ ఉన్నాడు, వాటితో మాట్లాడుకుంటాను.
నిన్న.